breaking news చూస్తున్న మూడు రోజులుగా ఇండిగో విమాన సర్వీసులు రద్దయ్యాయి. మొదట కొన్ని సర్వీసులు రద్దు కాగా ఇప్పుడు తొంభై రెండు విమాన సర్వీసులు రద్దు చేస్తున్నట్లు ఇండిగో విమాన సంస్థ వెల్లడించింది. దీంతో ఎమర్జెన్సీ ప్రయాణం ఉన్నవారికి పీడకలగా మారింది. ఎయిర్పోర్ట్లకు వచ్చాక సర్వీసులు లేవని చెప్పడంతో ప్యాసింజర్స్ షాకుకు గురవుతున్నారు. ఎక్కడ చూసినా సూట్ కేసులు, వాటర్ బాటిళ్లు పడి ఉన్న దృశ్యాలు దర్శనమిస్తున్నాయి. శంషాబాద్కు రావాల్సిన నలభై మూడు Flights, వెళ్లాల్సిన నలభై తొమ్మిది విమానాలు రద్దు అవడంతో ప్రయాణికులు విమాన సంస్థ సిబ్బందితో వాగ్వాదానికి దిగుతున్నారు. హైదరాబాద్ నుంచి కొచ్చి వెళ్లవలసిన విమానం ఏకంగా పన్నెండు గంటలు ఆలస్యం అవటంతో అయ్యప్ప స్వాములు ఆందోళన చేపట్టారు. అయితే నిన్న సాయంత్రం కొచ్చి విమానం ఇప్పటికీ బయలుదేరకపోవడంపై అయ్యప్ప స్వాములు indigo flight సిబ్బందిని ప్రశ్నించారు. వారు పొంతనలేని సమాధానం చెప్పగా తమకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి తామంతా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్నామని, చివరి నిమిషంలో విమానం బయలుదేరకపోవడం ఏంటని ఫైర్ అవుతున్నారు. దీంతో తమకు న్యాయం చేయాలంటూ అయ్యప్ప స్వాములు బోర్డింగ్ గేటుకు అడ్డంగా బైఠాయించి నిరసన తెలపడంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. ముందుగా బుక్ చేసుకున్న సర్వీసుల రద్దుపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. చెక్ ఇన్ తర్వాత రద్దు సమాచారం ఇవ్వడంపై నిరసన తెలిపారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.